Hi guys, welcome back to our YouTube channel. ఈరోజు ఎలాగో హాలిడేనే, ఖాళీ అని చెప్పి మేము అలాగా కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికని డీమార్ట్కి స్టార్ట్ అయిపోతున్నాం. నేను, మా అమ్మ, మా అక్క. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. బాయ్.
మేమైతే ఇంకా ఇప్పుడే డీమార్ట్కి వచ్చాం. లోపలికి వెళ్ళి ఏం తీసుకోవాలో అని అన్నీ చూడాలి ఇప్పుడు.
రష్ ఉంది. ఫస్ట్ బెడ్షీట్స్ తీసుకోవడానికని వచ్చాను. ఇక్కడ ఏదో ఒకటి తీసుకుని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్దాం. ఇంకా మా అమ్మ ఏమంటుందో అని క్లారిటీ లేదు, జస్ట్ అలా చూస్తున్నా. మా అక్క సలహాలు ఇస్తుంది ఏం తీసుకోవాలి ఏమొద్దని. చెప్పు ఏం తీసుకోవాలి?
అదే బాగుంది నీ చేతిలో ఉన్నది.
ఇదా వచ్చి అన్నీ నచ్చుతున్నాయి. మా అమ్మ ఏమంటుందని కూడా నాకు ఇంకా ఏం తెలియట్లేదు. ఒకదాని తర్వాత ఒకటి అడగాలి. చాక్లెట్ మౌల్డ్ కూడా మొన్నే ఒకటి తీసుకున్నా. మా అమ్మ సీరియస్గా లుక్ ఇస్తుంది. కలర్ పోయే చూపించాలా? ఇవి చూడు అమ్మ, ఇవి చూడు.
ఏ ఇద్దరు మేకప్ వేసుకుంటారు ఇప్పుడు, నాకేం వద్దు, అన్నీ అలాగే ఏమి తీసుకో. ఈ టాయ్స్ అయితే మాత్రం అస్సలు చూస్తుంటే మాత్రం తీసేసుకోవాలనిపిస్తుంది. ఇంకా మా అమ్మకి చెప్పాను అనుకో అస్సలు అక్కడ నుంచి లాక్కొని వచ్చేస్తుంది నన్ను అయితే. ఇక్కడ నేను సిన్సియర్గా వీడియో తీస్తే వాళ్ళు మాత్రం చూడండి పారిపోతున్నారు, అసలు ఒక్క చోట ఆగట్లేదు. నాకు ఈ బుక్స్ చూస్తే మాత్రం ఎగ్జామ్స్ గుర్తొస్తాయి గాయస్. ఆ మ్యాథ్స్ ఒకటి నాకు హెడేక్, మ్యాథ్స్ ఎగ్జామ్ అంటే చాలా చాలా భయం. ఆ రోజు మాత్రం ఫీవర్ మాత్రం వచ్చేస్తుంది మ్యాథ్స్ ఎగ్జామ్ అంటే మాత్రం నాకు. ఇప్పుడైతే మనం మన ఫేవరెట్ సెక్షన్కి అయితే వెళ్ళిపోదాం, అదే ఫుడ్. అప్పుడు చూసుకుందాం మనం. చూడండి, ఇవి చూస్తే మాత్రం ఇక్కడికే మనం అలా వెళ్ళిపోతాం. ఒక్కొక్కటి ఎంత అట్రాక్టివ్గా ఉన్నదో.
ఇది చూడండి గాయస్, చాక్లెట్స్ ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో. ఇప్పుడు కానీ నేను తీసుకెళ్తే కనీసం నన్ను అక్కడ రాని కూడా రానివ్వదు మా అమ్మ. వీళ్ళు మాత్రం వెళ్ళిపోతున్నారు అలాగా.
అయితే ఇది ఒక్కటే తీసుకున్నాం, ఇంకా చూడాలి. ఫుడ్ అంటేనే ఇంకా చాలా ఉన్నాయి తీసుకోవడానికి. మా అమ్మని ఒప్పించాలి.
ఏంటే
పిజ్జా సాస్
వెళ్ళిపోతుందంటే నీకు అర్థం అవ్వాలి, వద్దు అని డైరెక్ట్ అది. Here comes our favourite section, chocolates. ఇక్కడ చూడండి ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో కదా, ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. ప్రైసెస్ కూడా అంతే అట్రాక్టివ్గా ఉన్నాయి అనుకోండి, ప్రైసెస్ కూడా బాగున్నాయి. ఇప్పుడు మా అమ్మ మాత్రం చెప్తే ఇక్కడ నుంచి లాక్కొని వచ్చేస్తుంది గాయస్ నన్ను. బాగుంది, బై వన్ get వనేనా?
బై వన్ గెట్
తీసే అమ్మ తర్వాత ఏదో చెప్పుకోవచ్చు,
అని ఒకటి తీసుకున్నాం అంతే. దీనికి ఇది తీసుకున్నామా?
నాతో పని అవ్వదు. పైకి వెళ్ళారు కదా ఇద్దరు, వాళ్ళని అడుగు. ఇక్కడ మా అమ్మతోనే గాయస్ ప్రాబ్లము. మాకైతే అన్నీ నచ్చుతున్నాయి,
ఏదైతే అయింది ఉంచుతాం,
అన్నీ నచ్చుతాయి మాకు, ఏమీ నచ్చకుండా ఉండు.
తక్కువ కూడా కాదు, చాలా సెలెక్ట్ చేసాం.
సెలెక్ట్ చేసినవి అయితే ఎక్కువ ఉంటాయి గైస్, తీసుకున్నవే. ఇక్కడ చూడండి గైస్, మా డాడీ ఎంత సిన్సియర్గా చూస్తున్నారో. మేము చూపించే మాత్రం అక్కడ కనీసం రావట్లేదు, వీటి దగ్గరికి మాత్రం వెళ్ళిపోతున్నారు. మేము పిలిచినా పలకట్లేదు అసలు.
అమ్మ అంటుంది డార్క్ ఫ్యాంటసీ తీసుకుందాం, ఇది వద్దు అంటుంది. అది 175 పడుతుంది, ఇది 18 ఉంటుంది కదా.
చాలా సీరియస్ డిస్కషన్లో ఉన్నారు ముగ్గురు మాత్రం, ఏం కొనుక్కోవాలి ఏం కొనుక్కోవాలి అని. చూడండి గైస్ ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో కదా ఇవి మాత్రం. ఇక్కడికే మనసు లాగేస్తుంది, వేరే చోటుకే వెళ్ళాలనిపించదు.
వీటి దగ్గరకు అయితే మాత్రం ఏజ్తో అస్సలు సంబంధం లేదు. డీమార్ట్కి ఇలా వచ్చిన వెంటనే ఇక్కడికే వచ్చేస్తాం మేమైతే మాత్రం. ఇంకా మా అమ్మ పిలిచినా అరిచినా అస్సలు వినిపించదు మాకు. ఇక్కడికి వచ్చిన వెంటనే మా అమ్మ తీసుకొచ్చేయడమే. ఇక్కడ చాలా సిన్సియర్గా చూసేస్తున్నారు ఇద్దరు డ్రింక్ బాటిల్ కోసం.
అమ్మ
తీసుకుంటారా తీసుకోరని తెలీదు. ఇంక ఈ మేడం గారు ఎంట్రీ ఇచ్చారంటే ఏదో పెద్దదే ఉంది ఇక్కడ, పెద్ద టార్గెటే. చెప్పాను కదా గాయస్ పెద్ద టార్గెట్ అని. పెద్ద పెద్ద చాక్లెట్లకి టెండర్ వేసింది మేడం.
ఇప్పుడే షాపింగ్ అయిపోయింది.